ఈరోజు మన నంద్యాల పట్టణానికి చెందినటువంటి పతంగి హరికృష్ణ మన మన ఊరు మన గుడి కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటూ సమాజ సేవ చేస్తున్నటువంటి పతంగి హరికృష్ణకు అతని చిక్కగానే మిషన్లో పొరపాటున చేయి కుడి చేయి పెట్టడం వలన చెయ్యి ఏళ్ళ వరకు కట్ అయిపోయింది. అతనికి కొద్దిగా ఆర్థికంగా సాయం చేస్తామని అతన్ని పరామర్శించి ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. అలాగే ఎవరన్నా కూడా అతనికి కూడా ఆర్థికంగా సహాయపడాలని చెప్పి పేద హృదయం గల వాళ్ళందరూ వచ్చి ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే అతను ఒక మంచి కార్యకర్త. విశ్వ హిందూ పరిషత్లో, ఆర్ఎస్ఎస్లో, మన ఊరు మన గుడి కార్యక్రమాల్లో బాగా పాల్గొని సమాజ సేవ చేసేవాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైనా హాస్పిటల్ ఖర్చులైనా కూడా సీఎం రిలీఫ్ మంత్రి ఫరూక్ గారితో మాట్లాడి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించడానికి సాయం చేయగలుగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇతను ప్రస్తుతము మన నంద్యాలలోని ప్రముఖ రాయలసీమ ఆర్థోపెడిక్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. కాబట్టి ఇతను ఎవరికైనా ఆర్థిక సాయం చేయాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ కలిసి అతనికి ఆర్థిక సాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.